25 ఇయర్స్ అబ్బాయి మనస్తాపానికి గురై ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయాడు. అసలు ఏం జరిగిందంటే, ఈ అబ్బాయి చిన్నతనం నుంచి అమ్మ నాన్న అయితే లేరనమాట. ఈ అబ్బాయికి ఒక అన్నయ్య, ఒక అక్క ఉన్నారు. సో వీళ్ళు ముగ్గురే కలిసి పెరిగి పెద్దగా అయితే అయ్యారనమాట. ఇంకొకరికొకరు అన్నట్టుగా వీళ్ళు ముగ్గురు ఉన్నారు. కానీ ఈ అబ్బాయి రీసెంట్గా కొన్ని రోజుల నుంచి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడంట. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఇంకా వాళ్ళ అక్కకి, వాళ్ళ అన్నయ్యకి, ఇంకా రిలేటివ్స్ పెంచిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, బాబాయ్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరికీ చెప్తున్నాడంట, అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, అమ్మాయిని ప్రేమిస్తున్నాను ఒక అమ్మాయిని అని చెప్పేసి. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ అక్కకి కానీ వాళ్ళ అన్నయ్య కానీ, వీళ్ళని పెంచి పెద్ద చేసిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా, వాళ్ళ బాబాయ్ వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్లో ఎవ్వరికీ ఆ అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు. అమ్మాయిని చేసుకోవడం మాకు ఇష్టం లేదు, చెయ్యము అని చెప్పేసి చెప్పేసారు అనమాట గట్టిగా. ఈ అబ్బాయి మటుకు చేసుకుంటా, అమ్మాయిని చేసుకుంటా అని చెప్పేసి గట్టిగా పట్టుకొని ఉన్నారు. వాళ్ళు కూడా నో అని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఇంక ఈ అబ్బాయి అమ్మాయి లేకపోతే నేను ఉండలేను అన్నంత స్టేజ్కి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఒకరోజు ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు ఎంత చేసినా అని చెప్పేసి, ఎంత ఒప్పించినా ఒప్పుకుంటలేరని చెప్పేసి చనిపోదామని డిసైడ్ అయ్యిండు. వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తానని చెప్పేసి వెళ్ళిండనమాట. ఆ టైంలో ఇంట్లో ఎవ్వరు లేరు. సో ఆ టైంలో వెళ్ళి ఫ్యాన్కి అయితే ఉరేసుకొని చనిపోయిండు. కొద్దిసేపటి తర్వాత బయట నుంచి వాళ్ళ బాబాయ్ వచ్చి చూస్తే అప్పటికి ఈ అబ్బాయి అయితే చనిపోయి అయితే ఉన్నాడంట. ఇంకా పోలీసు వాళ్ళు ఎందుకు ఇట్లా చేసిన అని చెప్పేసి అని వివరాలు కనుక్కుంటే, కొన్ని డేస్ నుంచి ఒక అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా అని అయితే అంటున్నాడు. మేమైతే ఒప్పుకోలేదు, అందుకే ఇట్లా చేసుకుండొచ్చు, ఇంకా వేరే కక్షలు గొడవలు అవన్నీ అయితే మాకు లేవని చెప్పేసి వాళ్ళందరూ అయితే చెప్తున్నారనమాట. ప్రేమించిన అమ్మాయిని ఇచ్చి చేస్తే అయ్యే పోయి ఉండేది, మరి వాళ్ళకి ఏం రీజన్స్ ఉన్నాయో ఏమో, మేము చెయ్యమని చెప్పేసి వాళ్ళు గట్టిగా పట్టుకొని ఉండేసరికి చెప్పే వరకు చెప్పిండు, బతిమలాడే వరకు బతిమలాడిండు. ఇంకా తర్వాతకి ఊరేసుకొని చనిపోయిండు చూడండి.